Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. మనకు వేతన సంఘం ఏర్పాటు జరిగే సమయంలో కానీ, రిపోర్ట్ ఇచ్చే సమయాల్లో కానీ, ఈ ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ యొక్క సూచనల మేరకు మా జీతాలు ఫిక్స్ చేయాలి, లేదా Aykroyd ఏవైకే ఆర్ఓవైడి Aykroyd ఫార్ములా ప్రకారం మాకు కనీస వేతనాలు నిర్ణయించబడాలి అన్న వర్డ్స్ చాలాసార్లు వింటుంటాం. ఏంటి Aykroyd ఫార్ములా అనేది ఒకసారి మనకు తెలుసుకుంటే మేలు అని అనిపించింది. వాలెస్ రుడెల్ Aykroyd అని ఆయన ఒక న్యూట్రిషన్ డాక్టరు. ఈయన first director of Department of Nutrition and Food and Agricultural Organization, దీనికి ఫస్ట్ డైరెక్టరు. యునైటెడ్ నేషన్స్లో దాదాపు ముప్పై ఏళ్ళు దీని మీద పనిచేశారు. అట్లాగే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో he was appointed as the director of Government Nutrial Nutritional Research Centre. దీన్ని న్యూట్రిషనల్ రీసెర్చ్ సెంటర్ అనే దాన్ని కున్నూరు కేరళలో ఏర్పాటు చేశారు. అప్పుడు ఈ Aykroyd అనే ఆయనని దానికి డైరెక్టర్గా నియమించింది గవర్నమెంట్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో. మనకు Minimum Wages Act nineteen forty eight, కనీస వేతనాలు ఎంత ఉండాలి అన్నది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఒక చట్టం ఉంది. అట్లాగే పంతొమ్మిది వందల యాభై ఏడులో ఇండియన్ లేబర్ కాంగ్రెస్ జరిగింది. ఇవి కొన్ని నామ్స్ను నిర్ణయించింది. నామ్స్ అంటే కొన్ని కనీస పద్ధతుల్ని నిర్ణయించింది. ఈ రకంగా ఉండాలి, కనీస వేతనం ఇంత ఉండాలి, ఇంత ఉండాలి అని అంటే ఇదిగో ఈ ఈ సూత్రాలు మీరు లెక్కేసుకోవాలి అని. అందులో మూడు ప్రధానమైన సూత్రాలు వీళ్ళు లెక్కేసుకున్నారు ఈ Aykroyd రికమెండ్ చేసిన దాని ప్రకారం. ఏంటి ప్రధానమైన అంశాలు ఏంటి అని అంటే, మగవాడు ఎర్న్ చేస్తున్నాడు అనుకుందాం, భర్త ఎర్నింగ్ ఒక యూనిట్ కింద లెక్క, భార్య జీరో పాయింట్ ఎయిట్ యూనిట్స్, ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకుంటే జీరో పాయింట్ టూ ఇంటూ ఒక్కొక్కరికి జీరో పాయింట్ సిక్స్ యూనిట్స్, అంటే ఒక unit one point two units అవుతాయి. భార్యది ఎయిట్, జీరో పాయింట్ ఎయిట్ అంటే one point two plus eight two units, భర్త ఒక యూనిట్. అంటే ఒక కుటుంబానికి యావరేజ్గా మూడు యూనిట్లు లెక్కేసి ఈ మూడు యూనిట్లు ఒక నెలకి బతకటానికి రేట్లు ఉన్నాయి. ఎసెన్షియల్ కమాడిటీస్, అవసరమైన వస్తువులు, లేకపోతే ఇంట్లోకి వాడుకునే వస్తువులు, రోజువారీ వాడుకునే వస్తువులు, గుడ్డలు, ఫ్యూయల్, కరెంటు లాంటి అనేక రకాలైన వస్తువులు, fuel, lighting, other miscellaneous expenditure, ఇవన్నీ ఎలా ఉన్నాయి, భారతదేశపు ఇన్ఫ్లేషన్ రేట్ ఎలా ఉంది అని లెక్కేసుకుని, ఉండటానికి నివాసం ఎంత ఉండాలి, ఇంట్లో ఏమేమి ఉండాలి, ఇలాంటి అంశాలు. ఇప్పుడు లైటింగు, ఫ్యూయల్, అదర్ మిసిలేనియస్ ఎక్స్పెండిచర్కి జీతంలో ట్వంటీ పర్సెంట్ ఖర్చు అవుతుంది అనేది ఈ ఫార్ములా, ఈ సూత్రం యొక్క ప్రధానమైన అంశం. అలాగే యావరేజ్ ఇండియన్ అడల్ట్, ఒక భారతీయ పెద్దవ పెద్దవాళ్ళు, పద్దెనిమిదేళ్లు దాటిన పెద్దవాళ్ళు సంవత్సరానికి రెండు వేల ఏడు వందల క్యాలరీలు కనీసం కావాల్సి ఉంటుంది. రెండు వేల ఏడు వందల క్యాలరీస్ కావాలి. గుడ్డలు గుడ్డలు క్లాతింగు ఫ్యామిలీకి అంటే ఇందాక చెప్పినట్టుగా ఇద్దరు చిన్నపిల్లలు, భార్యాభర్త ఉంటే వాళ్ళకి సంవత్సరానికి డెబ్బై రెండు అడుగులు అంటే పోనీ అరవై ఐదు పాయింట్ ఎనిమిది మీటర్ల గుడ్డ కావాల్సి వస్తుంది, గుడ్డలు కావాల్సి వస్తుంది యావరేజ్గా వీళ్ళకి. ఈ లెక్క ప్రకారం రెంటు ఎంత ఏరియా ఉండాలి లాంటి అంశాలన్నీ క్యాలిక్యులేట్ చేసి ఎంప్లాయీ ఎలా పనిచేస్తున్నాడు, ఉద్యోగంలో ఉన్నవాళ్ళు అసలు ఎలా పనిచేస్తున్నాడు, భారతదేశ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అనే దాన్ని బట్టి లెక్కేసి మూడు యూనిట్లు, ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు మాకెట్లా అనేది కాకుండా యావరేజ్గా ఇద్దరు పిల్లలు భార్యాభర్త ఉంటే మూడు యూనిట్ల మూడు యూనిట్ల కింద లెక్కేసి చేశారు. క్యాలిక్యులేట్ మినిమం కనీసం ఉండాలి. నెలకి కుటుంబానికి ఐదు పాయింట్ ఐదు మీటర్ల గుడ్డ కావాల్సి వస్తుంది, గుడ్డలు. అరవై ఐదు గ్రాముల ప్రోటీన్స్, నలభై ఐదు నుంచి అరవై గ్రాముల కొవ్వు పదార్థాలు. ఇంట్లో ఇంట్లో కనీసం హౌసింగ్ కోసం, ఇల్లు దానికోసం సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ జీతంలో ఖర్చు అవుతుందని, ఫ్యూయల్, లైటింగు, ఇతర కూరగాయలు లాంటి వాటి కోసం ట్వంటీ పర్సెంట్ ఖర్చు అవుతుందని ఇట్లా లెక్కేసుకుంటా వచ్చారు. ఇప్పుడు ఎయిత్ పే కమిషన్కి వీళ్ళు కొన్ని లెక్కలు ఇచ్చారు. ఏంటంటే రైస్ నాలుగు వందల డెబ్భై ఐదు గ్రాములు ఖర్చు అవుద్ది. ముగ్గురి కంటే నలభై రెండు పాయింట్ డెబ్భై ఐదు గ్రాములు అంటే నలభై రెండు కేజీల డెబ్బై ఐదు గ్రాములు అవసరం పడతాయి నెలకి. దాని లెక్క యావరేజ్గా డెబ్బై నాలుగు రూపాయలు యావరేజ్గా అనుకుంటే మూడు వేల నూట అరవై మూడు రూపాయలు. అట్లాగే దాల్ పప్పు ఎనభై గ్రాములు కావాల్సి వస్తే ముగ్గురికి ఏడు కేజీలు నెలకు కావాల్సి వస్తుంది, అదొక ఒక వెయ్యి ఎనభై రూపాయలు. అట్లాగే మిల్కు, ఫిష్, మీటు, లేదు మీటు ఫిష్ తిన్నారనుకుంటే నెయ్యి, ఇటువంటి వాటికన్నిటి కలిపి నెలకి కనీస ఖర్చు కనీస ఖర్చు ఇరవై వేల ఐదు తొమ్మిది వందల ఇరవై రూపాయలు అవుతుంది అనుకుంటే, ఫ్యూయల్, లైటింగ్, ఎలక్ట్రిసిటీ వీటన్నిటికీ ఐదు వేల రెండు వందల ముప్పై రూపాయలు అవుతుంది అనుకుంటే, నెలకి ఒకసారి కనీసం ఏదైనా ఫంక్షన్కో సినిమాకో ఇంకొక దానికో వెళితే నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతాయి అనుకుంటే, అట్లాగే పిల్లల చదువుకి నెలకి యావరేజ్గా ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకుంటే ఏడు వేల ఆరు వందల తొంభై రూపాయలు ఖర్చు అవుతుందని, మిసిలీనియన్సెస్ ఖర్చు పదకొండు వందల యాభై మూడు రూపాయలు అవుతుందని, అంటే మొత్తం కనీస ఖర్చు ముప్పై తొమ్మిది వేల ఆరు వందల పది రూపాయలు అవుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు ఏదన్నా వస్తే దీనికి ఒక రెండు వేల రూపాయల నెలకు కలిపి కనీసం Aykroyd ఫార్ములా ప్రకారం ఎనిమిదో వేతన సవరణ సంఘం నలభై ఒక్క వేలు కనీసం ఇవ్వాలి. నలభై ఒక్క వేలు ప్రస్తుతం ఉన్న పద్దెనిమిది వేలు అయితే multiplying formula two point two eight అవుతుంది అనేది లెక్క. ఈయన పెద్ద న్యూట్రిషన్ డాక్టర్, ఈ Aykroyd, వాలెస్ రుడెల్ Aykroyd అని ఆయన పెద్ద డాక్టర్. ఆయన ఒక కనీస జీతము కనీసం మనిషి బతకటానికి ఎట్లా ఉండయి అని లెక్కేసి చేసిన లెక్కలు ఇవి. ఇది లెక్కల్లోకి తీసుకుంటారు పే కమిషన్స్ కానీ యూనియన్స్ కానీ. మనం ఈ పదం చాలాసార్లు వినబోతాం, ఇంక ఇప్పుడు ఎయిత్ పే కమిషన్ రాబోతుంది కాబట్టి. అట్లాగే మినిమం వేజెస్ ఎందుకు చెప్తారు సార్, తర్వాత వేజెస్ ఎందుకు చెప్పరు అని అంటే, కనీస వేతనం ఎంత ఉంది అని ముందు లెక్క కడితే దానికి ఇంక్రిమెంట్లు ఇటువంటివన్నీ ఆటోమేటిక్గా లెక్కేసి దాన్ని బేసిస్ మీద ఆటోమేటిక్గా వస్తుంది. అంటే ఒక ఇల్లు కడతాం, పునాదులు తీస్తారు, దానికి కింద ఏ గది ఎంత ఉండాలో కట్టేస్తే పునాదే మెయిన్, మిగతాదంతా ఆటోమేటిక్గా పైన ఏర్పడుతుంది. కాబట్టి ముందు మినిమం వేజ్ కనీస వేతనం ఎంత ఉండాలి అన్నది డిసైడ్ చేస్తారు, దాని తర్వాత ఆటోమేటిక్గా మిగతా వేతనాలు వస్తాయి. ఈ కనీస వేతనం అంత ప్రాధాన్యత ఎందుకు ఉంటుంది అని అంటే ముందు అదే బేసిక్ అవుతుంది కాబట్టి, అదే అంటే ప్రాథమికమైన అంచనాకు రావటానికి అదే కారణమవుతుంది కాబట్టి. మనం అలాగే కనీస వేతనాలు ఎలా ఉన్నాయి అని చూసుకుంటే మొదటి పే కమిషన్ పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి నలభై ఏడు సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఏర్పాటై సంవత్సరం పాటు స్టడీ చేసి ఇచ్చిన దాంట్లో కనీస వేతనం యాభై ఐదు రూపాయలు ఉంది. రెండో వేతన సంఘం యా పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి యాభై తొమ్మిది యాభై ఏడులో ఏర్పడింది, యాభై తొమ్మిదికి రిపోర్ట్ ఇచ్చింది. కనీస వేతనం ఎనభై రూపాయలు పెట్టారు. అంటే ఫస్ట్ పే కమిషన్తో పోల్చుకుంటే పద్నాలుగు పాయింట్ రెండు శాతం వేతన పెరుగుదల ఉండింది. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో మూడో వేతన సవరణ సంఘం ఏర్పడింది. డెబ్బై రెండులో ఏర్పడి డెబ్బై మూడులో రిపోర్ట్ ఇచ్చింది. కనీస వేతనాన్ని నూట తొంభై ఆరు రూపాయలుగా నిర్ణయించారు. వేతన పెరుగుదల రెండో వేతన సంఘంతో పోల్చుకుంటే ఇరవై పాయింట్ ఆరు శాతం పెరిగింది. తర్వాత నాలుగో వేతన సవరణ సంఘం పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏర్పడి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏర్పాటైంది. కనీస వేతనం ఏడు వందల యాభై రూపాయలు నిర్ణయించారు. మూడో వేతన సంఘంతో పోల్చుకుంటే ఇరవై ఏడు పాయింట్ ఆరు శాతం పెరుగుదల ఉంది. ఐదో వేతన సంఘం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పాటై పంతొమ్మిది వందల తొంభై ఏడులో రిపోర్ట్ ఇచ్చింది. కనీస వేతనాన్ని రెండు వేల ఐదు వందల యాభై రూపాయలుగా నిర్ణయించారు. నాలుగో వేతన సంఘంతో పోల్చుకుంటే కనీస వేతనంలో ముప్పై ఒక్క శాతం పెరుగుదల ఉంది. రెండు వేల ఆరులో ఏర్పాటై రెండు వేల ఎనిమిదిలో రిపోర్ట్ ఇచ్చిన ఆరో వేతన సంఘం కనీస వేతనాన్ని ఏడు వేలుగా నిర్ణయించింది. One point eight six multiplying factor పెట్టారు. ఐదో వేతన సంఘంతో పోల్చుకుంటే యాభై నాలుగు శాతం పెరుగుదల ఉంది. రెండు వేల పద్నాలుగులో ఏర్పాటై రెండు వేల పదహారులో తన రిపోర్ట్ ఇచ్చిన ఆరో వేతన సంఘం టూ పాయింట్ ఫైవ్ ఏడో వేతన సంఘం టూ పాయింట్ ఫైవ్ సెవెన్ని తన మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్గా నిర్ణయించింది. పద్దెనిమిది వేలు కనీస వేతనం పెట్టారు. గతంతో ఆరో వేతన సంఘంతో పోల్చుకుంటే పద్నాలుగు పాయింట్ రెండు తొమ్మిది శాతం పెరుగుదల ఉంది. ఎక్స్పర్ట్స్ సాంకేతిక వీళ్ళు యాభై ఆరు వేలు అడిగారు, అంత అడిగారు, ఇంత అడిగారు అని అని ఇంకా అసలు ఏర్పాటే కాలేదు. కానీ వేతన సంఘాల మీద అవగాహన ఉన్న నిపుణులు కొంతమంది చెప్తున్న దాని ప్రకారం ఈసారి టూ పాయింట్ టూ ఎయిట్ వస్తుంది. ఇప్పుడున్న ఇన్ఫ్లేషను రేట్లు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేస్తూ చూసుకున్నప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఏర్పాటు అవ్వబోతుంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి తన రిపోర్ట్ అందజేస్తుందేమో అనుకుంటున్నారు వీళ్ళు. నలభై ఒక్క వేలు కనీస వేతనం వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ నలభై ఒక్క వేలు వస్తే ముప్పై శాతం పెరుగుదల ఆరవ వేతన ఏడవ వేతన సంఘంతో కంపేర్ చేసుకున్నప్పుడు ముప్పై శాతం పెరుగుదల, ముప్పై నాలుగు శాతం పెరుగుదల ఉంటుంది. స్థూలంగా ఈ వాలెస్ రిడిల్ Aykroyd ఆయన ఆయన చేసిన సిఫార్సులు, ఆయన ఫార్ములా ఏంటి అని అంటే, ఒక ఉద్యోగి బతకటానికి కనీస అవసరాలు ఏంటి? ఆ కనీస అవసరాలకి తిండి, బట్టలు, ఉండటానికి నివాసము, చదువులు లాంటివన్నీ కనీసం లెక్కగట్టి రాబోయే పదేళ్లలో వాటి పెరుగుదల ఎలా ఉంటుంది, నెలకి ఇంట్లో ఏమేమి సరుకులు ఎంత అవసరం పడతాయి, రైసు, దాలు, వెజిటబుల్లు, green vegetables, fruit, milk, oil, fish, meat, function, చదువు, ఇవన్నీ లెక్కగట్టి ఇప్పుడున్న రేటు ప్రకారం మార్పులకు ఎంత కాలంలో గురవుతాయి అనేది లెక్కగట్టి ఆ కనీస కమాడిటీస్ ప్రకారం నెలకి ఒక కుటుంబానికి ఎంత అవసరం పడుతుందో లెక్కగట్టి గుడ్డలు ఎంత అవసరం పడతాయి, చదువుకి ఎంత ఖర్చు అవుతుంది యావరేజ్గా అనేది కూడా లెక్కగట్టి ఆ లెక్కల ప్రకారం కనీస వేతనాన్ని డిసైడ్ చేసే ఫార్ములానే Aykroyd ఫార్ములా అంటారు. తర్వాత ఇంకొక వీడియోలో మనం ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ ఏమేమి కనీస వేతనం కోసం ఏమేమి రికమెండ్ చేసింది అది కూడా రాబోయే రోజుల్లో తరచుగా వినపడుతుంది కాబట్టి అది కూడా తెలుసుకుందాం. ధన్యవాదాలు.